Kakinada జిల్లా తాళ్ళరేవు మండల కేంద్రంలో కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం గుండాబత్తుల శివరామమూర్తి కొబ్బరి తోటలో ఘనంగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఇరవై మూడవ కార్తీక వన సమారాధన కార్యక్రమం తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పోతుల రాజు ఆధ్వర్యంలో తాళ్ళరేవు బైపాస్ రహదారిలోని గుండాబత్తుల శివరామమూర్తి స్థలంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి కాపు సోదరులందరూ కుటుంబ సమేతంగా హాజరై కనుల విందుగా జరిగింది. తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘ ప్రతినిధుల ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిభను సాధించిన చిన్నారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హాజరయ్యారు.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you అన్న. అలాగే మరో ముఖ్య నాయకులు మూర్తి గారిని కూడా వారి సందేశాన్ని ఇవ్వాల్సింది కోరుతున్నాం.
కానీ ఎవరిని తొక్కేసి ఎదగాలనే ఆలోచన మాత్రం ఎవరిలోనూ కలగకూడదు. ఆ రకంగా మనం ఉండాలి. అంటే మనం పోటీ పడి ముందుకు వెళ్తూ ఉండాలి తప్ప ఎవరిని ఆపే విధంగా ఉండకూడదు. అలాగే ఇతరులు కూడా మనం సహాయపడుతూ మనం అంటే కాపులు అంటే మనం అనుకుంటా అంటా ఉంటారు కాపు కాసేవాడు కాపు అని. అలాగ అందరినీ మనం సోదరులాగా చూసుకుంటూ అందరినీ కాపు కాసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.
అభివృద్ధిని మనం విశేషమైన కృషి అందిస్తున్నటువంటి వ్యక్తి ప్రసాద్ గారు. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు చేయాలని, దానికి కావాల్సినటువంటి సహకారాలు మా నుంచి కూడా పొందవచ్చునని మనందరి తరపున ఆయనకి హామీ ఇస్తూ ఆయన సత్కరించవలసిందిగా తాతాజీ గారిని కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రసాద్ గారిని మన సంఘం గురించి రెండు ముక్కలు.
మన కుటుంబ సభ్యులందరూ హాజరయ్యి మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అలాగని చెప్పేసి ఎప్పుడన్నా సరే మన కుటుంబ సభ్యుల్లో కానీ, మీ ఆత్మీయుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ ఎవరికైనా సరే అత్యవసర పరిస్థితుల్లో ఎప్పుడన్నా బ్లడ్ అనేది అవసరమైతే మట్టుకి నా నెంబర్ మీ అందరి దగ్గర ఉంటుంది, నాకు కాల్ చేయండి. నేను ఏర్పాటు చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు నా తరపున హామీ ఇస్తున్నాను బ్లడ్ అనేది. అలాగే ఈరోజు ఇక్కడ చిన్నారులు చిన్న చిన్న గేమ్స్తో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారి కొరకు ఒక ఆరు గిఫ్ట్లు తీసుకొచ్చాను. అది యాక్చువల్గా ఏంటంటే ఒక స్పెషల్ పెన్ అనమాట అండి. అది ఒక మనకి తెలియని ప్రదేశాన్ని గురించి దాని మీద వివరిస్తూ ఆ పెయింటింగ్ పెన్ పై ప్రింట్ అయి ఉంటుందన్నమాట అండి. ఇది చక్కగా చెప్తున్నానండి. Thank you, thank you very much అండి.